ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అర్జునుడు తపమున కేగుట. జనమేజయ, వైశంపాయనుడు చెబుతున్నాడు. పాండవులు వ్యాసునికి ఎదురేగి స్వాగతం పలికి ఆసీనుడు చేసి పూజించారు. వ్యాసుడు ధర్మరాజుతో, నాయనా యుధిష్ఠర, నీ మనస్సులో ఉన్న విషయాలన్నీ నాకు తెలుసు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. భీష్మ, ద్రోణ, కర్ణ, అశ్వత్థామలు, దుర్యోధనాదుల పట్ల నీ మనస్సులో గల భయాన్ని శాస్త్రోక్తంగా నేను పోగొడతాను. నేను చెప్పినట్లు చేస్తే నీ మనసులోని దుఃఖం తీరిపోతుంది అని చెప్పి వ్యాసుడు అతనిని ఏకాంత ప్రదేశంలోకి తీసుకువెళ్ళి, నాయనా, నీవు నాకు శరణాగతుడైన శిష్యుడవు కనుక మూర్తీభవించిన సిద్ధి వంటి ప్రతిస్మృతి అనే విద్యను నీకు ప్రసాదిస్తున్నాను. నీవు దీనిని అర్జునునకు నేర్పు. దీని బలంతో అతడు నీ రాజ్యాన్ని శత్రువుల నుండి స్వాధీనం చేసుకుంటాడు. అర్జునుడు తన తపస్సుతోనూ పరాక్రమంతోనూ దేవతలను దర్శించడానికి అర్హుడు. ఇతడు నారాయణుని సహచరుడైన నరుడనే ముని. ఇతనిని ఎవ్వరూ జయించలేరు. అచ్యుత స్వరూపుడు కనుక అస్త్రవిద్యా ప్రాప్తి కోసం నీవు ఇతనిని భగవానుడైన శంకరుని వద్దకు, దేవరాజైన ఇంద్రుని వద్దకు, ఇంకా వరుణ, కుబేర, ధర్మరాజుల వద్దకు పంపు. వారి నుండి అస్త్రాలు పొంది ఇతడు మహాపరాక్రమవంతుడై కార్యాన్ని నెరవేరుస్తాడు. తాపసులకు చిరకాలం ఒక్కచోటనే ఉండటం కష్టం కనుక మీరు ఇప్పుడే వేరే వనానికి వెళ్ళి నివసించండి అని చెప్పి అతనికి ప్రతిస్ఫూర్తి అనే విద్యను ఉపదేశించి అతనిని వీడ్కొని అక్కడే అంతర్ధానమయ్యాడు. యుధిష్ఠిరుడు వ్యాసభగవానుని ఉపదేశానుసారం ఆ మంత్రాన్ని మననం చేస్తూ జపించసాగాడు. అతని మనస్సు కుదుటపడింది. వారు ద్వైతవనాన్ని నుండి సరస్వతీ తీరంలోని కామ్యకవనానికి చేరారు. వేదజ్ఞులైన బ్రాహ్మణులు, తాపసులు వారిని వెన్నంటి నడిచారు. అక్కడ ఉంటూ పాండవులు మంత్రి సేవకులతో పాటు విధిపూర్వకంగా పితరులను, దేవతలను, బ్రాహ్మణులను అర్చించి సంతోషపెట్టసాగారు. ఒకరోజు ధర్మరాజు అర్జునుని ఏకాంతంగా పిలిచి, అర్జున, భీష్మ, ద్రోణ, కర్ణ, అశ్వత్థామాది యోధులందరూ అస్త్రవిద్ అస్త్రశస్త్ర కోవిదులు. దుర్యోధనుడు వారిని గౌరవిస్తూ తన వశం చేసుకున్నాడు. ఇక మేము నిన్నే నమ్ముకున్నాం. నేనిప్పుడు నీకు ఒక ముఖ్యమైన కర్తవ్యాన్ని చెబుతున్నాను. వ్యాసమహర్షి నాకు ఒక రహస్యమైన విద్యను ఉపదేశించాడు. అది ప్రయోగిస్తే సమస్త జగత్తు చక్కగా కనపడుతుంది. నీవు జాగ్రత్తగా నేను చెప్పే ఈ మంత్రవిద్యను నేర్చుకుని సమయం వచ్చినప్పుడు దేవత అనుగ్రహాన్ని పొందు. నీవు దృఢమైన బ్రహ్మచర్య వ్రత దీక్షను చేపట్టి ధనుర్బాణాలు, ఖడ్గ కవచాలు ధరించి దారిలో ఎవరికీ ఎటువంటి అవకాశము ఇవ్వక సాధువులే ఉత్తర దిశగా సాగిపో. అక్కడ మనస్సును పరమాత్మపై లగ్నం చేసి ఉగ్రమైన తపస్సుతో దేవతల అనుగ్రహాన్ని సంపాదించు. వృత్తాసురుడికి భయపడిన దేవతలు అందరూ తమ అస్త్రబలాన్ని ఇంద్రుడికి సంక్రమింపజేశారు. కనుక అన్ని శస్త్రాస్త్రాలు ఇంద్రుడి వద్దనే ఉన్నాయి. నీవు ఇంద్రుని శరణు కోడితే అతడు నీకు అస్త్రాలన్నీ ప్రసాదిస్తాడు. నీవు ఇప్పుడే మంత్రదీక్ష చేపట్టి ఇంద్రుడి దర్శనం కోసం వెళ్ళు అని చెప్పాడు. అనంతరం అతని చేత శాస్త్రానుసారంగా దీక్ష పూనించి రహస్యమైన మంత్రాన్ని నేర్పించి ఇంద్రకీల పర్వతానికి వెళ్ళమని ఆదేశించాడు. అర్జునుడు గాండీవాన్ని, అక్షయతూణీరాన్ని, కవచాన్ని ధరించి వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ సమయంలో ద్రౌపది అతని దగ్గరకు వచ్చి, వీరుడా, పాపాత్ముడైన దుర్యోధనుడు నిండు సభలో నన్ను ఎన్నో అనుచితాలు పలికి బాధించాడు. కానీ నీ వియోగ బాధ కంటే అవి నాకు ఎక్కువేమీ కాదు. అయినా మన సుఖదుఖాలకు నీ ఒక్కడివే పట్టుగొమ్మవు. మేము జీవించటం, మరణించటం కానీ రాజ్య సంపదలు పొందటం కానీ నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉన్నాయి. కనుకనే నేను నీవు వెళ్ళటానికి సమ్మతిస్తున్నాను. నీకు శుభం కలగాలని భగవంతుని, సమస్త దేవతలను ప్రార్థిస్తున్నాను అంది. అర్జునుడు తన సోదరులు పురోహితుడైన ధౌమ్యుడు తనకు కుడిపక్కగా నిలువగా గాండీవాన్ని ధరించి ఉత్తర దిశగా బయలుదేరాడు. పరాక్రమవంతుడైన అర్జునుడు ఇంద్రదర్శనం చేయించగలిగే మంత్రవిద్యను పొంది వెళ్తుంటే మార్గంలో సమస్త ప్రాణులు అతనికి దారి విడిచి దూరంగా తొలగిపోయాయి. అతడు చాలా వేగంగా నడిచి ఒక్క రోజులోనే దేవతలు సేవించే పవిత్రమైన హిమాలయాన్ని చేరుకున్నాడు.
అనంతరం గంధమాదన పర్వతం చేరి అక్కడి నుండి జాగ్రత్తగా రాత్రింబవళ్ళు నడిచి ఇంద్రకీలాన్ని సమీపించాడు. అక్కడ అతనికి ఆగో అనే శబ్దం వినిపించింది. అటూ ఇటూ చూసిన అతనికి ఒక చెట్టు నీడలో కూర్చున్న ఒక ముని కనిపించాడు. ఆ ఋషి శరీరం దుర్బలంగా ఉన్న బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తోంది. అర్జునుడు ఆగిపోయాడు. అతడు, ధనుర్బాణాలు ఖడ్గకవచాలు ధరించిన నీవెవరవు? ఎందుకిక్కడికి వచ్చావు? ఇక్కడ ఆయుధాలతో పనేమీ లేదు. తాపసులందరూ శాంతులు. యుద్ధం జరిగే అవకాశమే లేదు. కనుక నీ ధనస్సు పారవేయి అన్నాడు. ఆ తాపసి నవ్వుతూ ఇదే విషయాన్ని ఎన్నో మార్లు చెప్పినా అర్జునుడు జంకలేదు. ధనస్సును విడవకూడదనే నిర్ణయించుకున్నాడు. అతని ధీరత్వాన్ని చూసి ముని నవ్వుతూ, అర్జున, నేను ఇంద్రుడిని, నీకేమి కావాలో అడుగు అన్నాడు. అర్జునుడు చేతులు జోడించి ఇంద్రుడికి ప్రణమిల్లి, స్వామి, నేను మీ నుండి సంపూర్ణమైన అస్త్రవిద్యను పొందాలనుకుంటున్నాను. ఈ వరం నాకు ప్రసాదించండి అని అడిగాడు. ఇంద్రుడు, ఇప్పుడు నీకు అస్త్రాలతో పనేమిటి? మనస్సుకు నచ్చిన సంపదలు అడుగు అన్నాడు. అర్జునుడు, స్వామి, నేను నేను కామలోభాల కోసం కానీ, దైవత్వం కోసం కానీ, సుఖ సంపదల కోసం కానీ నా సోదరులను అడవులలో విడిచిపెట్టలేను.
పంచదార.
నేను అస్త్రవిద్య నేర్చుకుని తిరిగి నా సోదరుల వద్దకే వెళ్తాను అని దృఢంగా చెప్పాడు. ఇంద్రుడు అర్జునుని అభిప్రాయం తెలుసుకొని, వీరుడా, నీవు శంకరుని దర్శించిన తరువాత నీకు నేను దివ్యాస్త్రాలన్నీ ప్రసాదిస్తాను. శంకరుని దర్శించటానికి ప్రయత్నించు. శివుని దర్శనంతో సిద్ధుడవై స్వర్గానికి వద్దువు కాని అని చెప్పి అంతర్ధానమయ్యాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.
ఆంధ్రప్రదేశ్.